mithunreddy bail కోసం ట్రై చేయని వాళ్ళంటూ లేరు వైసీపీ వైపు నుంచి. జగన్మోహన్ రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, కొడాలి నాని, పేర్ని నాని, పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇప్పుడు నిరంజన్ రెడ్డి రంగంలో దిగుతున్నారు. నిజంగా ఒక్క నిమిషం ఆలోచించండి, మీరే గనక జడ్జి అయితే, న్యాయస్థానం మీద మనకి అపారమైన గౌరవం ఉంది, అపారమైనటువంటి విశ్వాసం ఉంది, అది కాదు మ్యాటర్. ఒకవేళ మీరు కనుక జడ్జి అయితే మిథున్ రెడ్డికి బెయిల్ ఇస్తారా? బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను. ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఏం ఆలోచిస్తున్నారు mithun reddy కేసులో అనేది చాలా కీలకం. సో మన కామెంట్లు చూస్తే అర్థమైపోవాలి mithun reddy విషయంలో ఏపీ జనం ఏమనుకుంటున్నారు అనేది. సో బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, ఏదో ఒకటి కామెంట్ చేయండి. ఇప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు mithun reddy. నిజానికి ఈ అరెస్ట్ కంటే ముందే హైకోర్టులో నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఒక కేసు వేశారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం. నిరంజన్ రెడ్డి ఎవరయ్యా అంటే వైసీపీకి ఆయన ఒక ఎంపీ, చిరంజీవికి ఆచార్య సినిమా ప్రొడ్యూసరు, చాలా పెద్ద చిరంజీవి ఫ్యాన్, చిరంజీవికి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి. వీటన్నిటికంటే ముందు చూసుకుంటే, అదే ఈ మధ్యకాలంలో చూసుకుంటే అల్లు అర్జున్ కూడా బెయిల్ ఇప్పించినటువంటి వ్యక్తి, పుష్ప స్టాంపేడ్ తొక్కిసలాట ఘటనలో సంధ్యా థియేటర్ దగ్గర. వీటన్నిటికంటే ముందు చూసుకుంటే సిబిఐ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి తరఫున ఎన్నో సంవత్సరాల నుంచి వాదిస్తున్నటువంటి లాయర్లో వీళ్ళు అత్యంత కీలకమైన క్రూషియల్ అయినటువంటి లాయర్. సో ఈ లాయర్ని రంగంలోకి దించాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నట్టు, ఆయన అయితే కనుక తన బిడ్డను కాపాడగలని నమ్ముతున్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఆయన రంగంలో ఉన్నారు ఒక రకంగా, ఎందుకంటే హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ కోసం పెద్ద mithun reddy అప్రోచ్ అయినప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు mithun Reddy YCP MP, sitting MP, ఆయన అరెస్ట్ చేశారు మొన్న. ఆయన అప్రోచ్ అయినప్పుడు కోర్టు డిస్మిస్ చేసినటువంటి పిటిషన్ వేసింది కూడా ఈయనే. తర్వాత దాన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తుంటే ఆ పిటిషన్ డిస్మిస్ అయినా కూడా సరే అని వెయిట్ చేశారు. ఇప్పుడు కోర్టులో ఉన్నటువంటి మిథున్ రెడ్డికి మీకు ఆహారం కావచ్చు, భద్రత కావచ్చు, ఎందుకంటే వై కేటగిరీలో ఉన్నారు ఆయన, ఆంధ్రప్రదేశ్ వైసీపీ ఎంపీ, why category భద్రత ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఈ రకమైనటువంటి కమోడ్, వెస్ట్రన్ కమోడ్ లాంటివి, దోమలకు సంబంధించినటువంటి తెర, ఇట్లాంటివన్నీ కూడా అనుకూలంగా ఉండేలాగా, ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చేలాగా యాక్సెప్టెన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా వచ్చింది. ఏసీ లాంటివి కొన్ని కొన్ని కూడా ఒక లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ ఆఫ్ థింగ్స్ని యాక్సెప్ట్ చేసేలాగా కోర్టుని కన్విన్స్ చేయగలిగారు ఈయనే. సో ఈయన ఖచ్చితంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఒక రీఅప్పీల్, ఎందుకంటే ఆగస్టు 1వ తారీఖు రిమాండ్ పూర్తవుతుంది, మళ్ళీ ఆ రిమాండ్ కంటిన్యూ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అవకాశం లేకుండా ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి ఇక్కడి నుంచి కూడా విచారణకు అటెండ్ అయ్యేలాగా, వేరే దేశం కానీ వేరే ప్రాంతం కానీ వెళ్ళిపోకుండా ఇక్కడే ఉండి విచారణకు అటెండ్ అవుతారు. ఇందులో P&R అనేటువంటి ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీకి ఈయన ఓనర్ అని చెప్పేసి సిట్ పేర్కొంటుంది. కాదు, ఈయన ఓనర్ కాదు, ఇక్కడ జరిగిన ట్రాన్సాక్షన్కి ఈయనకి ఎటువంటి సంబంధం లేదనేది నిరంజన్ రెడ్డి అలాగే వైసీపీ యొక్క వాదన. ఆ వాదనని కనుక ప్రూవ్ చేసుకోగలిగితే సుప్రీంకోర్టులో ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉంది అని వైసీపీ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా నమ్ముతుంది. ఈ అంశం మీద మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కామెంట్, ఏదైనా ఉన్నా కామెంట్ చేయండి. అట్లాగే ఇందాక అడిగింది గుర్తుపెట్టుకోండి, మీరే గనక నిజంగా జడ్జి అయితే మీరు బెయిల్ ఇస్తారా మిథున్ రెడ్డికి? బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను. మన న్యాయస్థానాల మీద అపారమైనటువంటి గౌరవం ఉంది, విశ్వాసం ఉంది, జడ్జెస్ అందరి మీద గౌరవం ఉంది, కానీ అసలు జనాల నాడేంటో తెలుసుకుందాం ఇది అడుగుతున్నాను. సో బెయిల్ ఇస్తాను, బెయిల్ ఇవ్వను, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.